డాక్టర్ గారు, ఎసిడిటీకి సంబంధించిన లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఆహ్, లక్షణాలనేవి బేసికల్‌గా చాలామంది తెలుసుకోలేరండి.
ఓకే.
అంటే కొంతమందికి అదేంటంటే సైలెంట్‌గా ఉంటది.
ఓకే.
డిటెక్ట్ అవ్వదు. తర్వాత సివియారిటీ కింద మారుతది. అంటే అసిడిటీ దేనికి లీడ్ చేస్తుంది అనేది చూసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి బాగా కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది ఒక టైంలో. అది కూడా ఒక కైండ్ ఆఫ్ అసిడిటీనే. టైంకి ఫుడ్ పడలేదనుకోండి, అగ్రెషన్ వస్తుంది.
ఓకే.
అది దాని సిమ్టమ్, దాని రిజల్ట్.
ఓకే.
అలాగే లాస్ట్ టైం డిస్కస్ చేసుకున్నాం, మైగ్రైన్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఓవర్ అసిడిటీ వల్ల, అది సివియర్ సిమ్టమ్స్. కొంతమందికి గ్యాస్ట్రోఈసోఫేగియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటాం, అది డిసార్డర్ అంటాం. అదేంటంటే కొంచెం యాసిడ్ వెళ్ళి లంగ్స్లోకి సీప్ అయ్యి పడుకున్నప్పుడు లంగ్స్ని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో చాలామంది అది ఆస్తమానో ఏదో అనుకుంటారు, కాకపోతే బ్యాక్ ఎండ్లో అది అసిడిటీ రీజన్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ వస్తాయి, హార్ట్ బర్న్ అంటాం, అంటే పైన అంత గ్యాస్ పట్టేసి. సో ఇవన్నీ సివియర్ కేసెస్ అన్నమాట.
ఓకే.
చాలామందికి ఇవి ఎంత సివియర్ ఎందుకు అవుతాయి అంటే వాళ్ళకి బ్యాక్ ఎండ్లో అసిడిటీ ఉందని చెప్పి వాళ్ళు రికగ్నైజ్ చేయలేరు.
ఓకే.
సో ఏదో కొంచెం తిన్నాము, ఆ రోజు పడలేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇవాళ రేపు అందరూ చపాతీలు తింటున్నారు రాత్రి, వాళ్ళందరికీ అసిడిటీ ఉంటుంది, వాళ్ళు రికగ్నైజ్ చేసుకోలేరు.
ఓకే.
అది ఏంటంటే నేను తిన్నాను, నాకు అరుగుతుంది, నాకు బాగానే ఉంది, రైస్ తినడం కన్నా ఫీలింగ్లో ఉంటారు.
ఆ టైంకి ప్రాబ్లం లేదు కదా అనే ఫీలింగ్లో ఉంటారా? ఓకే.
కాకపోతే ఇదంతటితోనే అసిడిటీ వస్తుంది.
ఓకే.
కొంతమంది ఎక్కువ పచ్చిమిరపకాయలు తింటుంటారు ఇష్టంగా, వాళ్ళందరికీ అసిడిటీ ఉంటుంది. సో మన తినే ఆహారం, మన వ్యవహారం వల్ల అక్కడ అసిడిటీ రియాక్షన్ వస్తుంటుంది. కాకపోతే సివియర్ అయినప్పుడు అమ్మో హార్ట్ బర్న్ వచ్చినప్పుడు అమ్మో నాకు ఏదో హార్ట్ అటాక్ వచ్చిందని ఫీలింగ్ అప్పుడు తెలుసుకుంటారు, లేకపోతే లంగ్స్ డ్యామేజ్ అయినప్పుడు అప్పుడు. కాకపోతే అసిడిటీ అనేది ఒక లైఫ్ స్టైల్, రాకుండా ఉంచుకోవడం అనేది మన లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవడం.
ఓకే. ఓకే.